Devara movie చూసి బయటకు వచ్చి సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు జీవిత రాజశేఖర్. జీవిత రాజశేఖర్ devara సినిమాని చూసి థియేటర్ బయటకు వచ్చి ఎంతో అద్భుతంగా ఉంది అంటూ చెప్తున్నారు. devara సినిమా అంటే ఖచ్చితంగా అందరూ చూడాల్సిందే, ఎందుకంటే ఎన్టీఆర్ యాక్టింగ్ ఏ రకంగా ఉంటుందనేది RRRలో మనం చాలాసార్లు చూసాం. సో ఇప్పుడు సోలో పాన్ ఇండియాగా వస్తుండడంతో ఎన్టీఆర్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటున్నారు జీవిత రాజశేఖర్. devara సినిమా చూసామని చాలా అద్భుతంగా ఉంది. దర్శకుడు కొరటాల శివ చెప్పాలనుకున్నటువంటి స్టోరీని చాలా చక్కగా ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లారు. ముఖ్యంగా రెండు క్యారెక్టర్స్ని ఆయన చేయడం అమోఘం అని చెప్పాలి. అలాగే ఈ సినిమాలో డాన్స్, ఫైట్లు హైలైట్ కాబట్టి ఆ సాంగ్స్ని చూస్తుంటే ఎంత మెస్మరైజింగ్గా అనిపిస్తోందో, ఆ ఫైట్స్ని వింటే మాత్రం అసలు మామూలుగా లేదా ఆ సౌండ్స్. అనిరుద్ కూడా మ్యూజిక్ ఇరగదీశారంటూ చెప్తున్నారు జీవిత రాజశేఖర్. మరి ఎన్టీఆర్ లైఫ్లోనే ఈ సినిమా ఒక స్పెషల్ కేటగిరీ అందుకుంటుంది అంటూ చెప్తున్నారు. సో జీవిత రాజశేఖర్ పొలిటికల్లో సైలెంట్ అయినా సినిమాలో మళ్ళీ యాక్టివ్ అవ్వాలని చూస్తున్నట్టుగా తెలుస్తోంది. మంచి అవకాశాలు వస్తే రీఎంట్రీలు ఇవ్వడానికి కూడా సిద్ధమేనట. సో ఏది ఏమైనా devara సినిమాని థియేటర్లో చూడడం ఇది ఒక అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ని ప్రతి ఒక్కరూ థియేటర్లో చూసి ఎంజాయ్ చేయాలి అని, devara సినిమాలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ని ఏ హీరో కూడా చేయలేడు అంటూ ఛాలెంజ్ చేస్తూ చెప్తున్నామంటూ అందరికీ సవాల్ విసురుతున్నారు మన జీవిత రాజశేఖర్. సో జీవిత రాజశేఖర్ చెప్పిన దాన్ని చూసి ఎన్టీఆర్ అభిమానులు కూడా సూపర్ అంటూ మరి ఆనందం వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. సో మనకి ఇప్పటికే వచ్చిన యూఎస్ఏ రికార్డ్స్ ప్రకారం ఏపీ, తెలంగాణ, మిగతా కర్ణాటక పలు ప్రాంతాల నుంచి ఇంకా రిపోర్ట్స్ రావాలి. అవన్నీ క్యాలిక్యులేట్ చేసి ఫస్ట్ డే ఎన్ని కోట్లతో కలెక్షన్లు దుమ్ము లేపింది అనేది చూడాలి అంటూ ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్.